హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి, ఎన్ని ఊర్లు తిరిగినా ఎన్ని యాత్రలు చేసినా మళ్ళీ ఇంటికి రాక తప్పదు. మన ఆడవాళ్లకు పని చేయక తప్పదు, పనులు తప్పవు కదండి. Twenty five twenty four by seven work ఎప్పుడు ఉంటూనే ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇంకా నేనైతే డ్యూటీ ఎక్కేసాను అనమాట. ముందుగా అయితే ఇదిగోండి మా వారు పూజ చేస్తున్నారు. సరే అని ఇంకా నిన్న అక్కడ తోటలో చామంతి పూలు అన్నీ తీసుకొచ్చాను కదా, అన్ని కవర్లు అన్నీ తీసి ఓపెన్ చేసి చూస్తున్నాను. ఫస్ట్ కొన్ని విడిపూలు అయితే ఇస్తున్నా ఇస్తున్నాను అనమాట పూజ కోసం అని. ఇదిగోండి ఈ బుట్ట అయితే తీసుకున్నాను కదా, ఇంకా బుట్టలో వేసి ఇస్తు ఇస్తున్నాను అనమాట మా వారికి. పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అసలు. ఇంక ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులు అయినా కూడా ఫ్రెష్నెస్ అయితే పోదనుకుంటున్నాను నేనైతే. అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చెట్టు నుంచి తెంపినాయి కదండి. మనకి ఇక్కడ మార్కెట్లో కంటే తోట నుండి మధ్యలో అక్కడ నుండి ట్రాన్స్పోర్ట్లో మనకు వచ్చే వరకు టైం పడుతుంది కదా. ఇంక ఇవైతే డైరెక్ట్ మనం తోట నుండే తెచ్చుకున్నాం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అయితే అమ్మవారికి ఒక దండ గుచ్చి ఇద్దాము అనేసి కొన్ని ఎక్కువే తీసుకున్నాను అనమాట, మాలలాగా అల్లుదామనేసి. ఇంక ఇప్పుడైతే కొన్ని విడిపూలు ఇదిగోండి మా వారికి ఇస్తున్నాను. పూజ అయితే మా వారు చేస్తున్నారు, ఇంకా నేను సాయం చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా తిరుపతి నుంచి రాగానే ఇంకా నైట్ అయిపోయిందండి ఆ రోజు. చాలా ఇంటికి వచ్చే వరకు రెండు అయిపోయింది మధ్యరాత్రి. ఇంకా రాగానే అలాగే అందరము పడుకుండిపోయాము. పొద్దున లేటుగా లేసాము, ఇంకా పనులన్నీ లేటుగా అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా తీస్తున్నాను. బట్టలు అయితే అన్నీ డైరెక్ట్ వాషింగ్ మిషన్ దగ్గరే బ్యాగులన్నీ పెట్టేసామన్నమాట. పైన టెర్రస్ పైన పెట్టేసిన.
ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్నానాలు చేసి పూజ అయితే కంప్లీట్ చేద్దామని పూలు తీసి ఇంకా మా వారు పూజ చేస్తుంటే అన్నీ తీస్తున్నాను అనమాట. ఇదిగోండి పూలు, అట్లాగే లడ్డూలు కూడా అన్నీ కవర్లు ఓపెన్ చేస్తున్నాను అనమాట ఒక్కొక్కటిగా. చామంతి పూలతో పాటే కొన్ని కనకాంబరాలు కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కనకాంబరాలు కూడా. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొద్దిగా అల్లడానికి టైం పడుతుంది కానీ అల్లి పెట్టుకుంటే తలలో అసలు ఎంత అందంగా ఉంటాయో కనకాంబరాలు. కలర్ కూడా నాకు చాలా నచ్చుతుంది ఈ కనకాంబరాలది కలర్. ఈ కలర్ చీర ఉంటే మాత్రం చాలా బాగుంటుంది కలర్. శారీస్ దొరకడం తక్కువ కానీ చాలా బాగుంటుంది కలర్. ఇదిగోండి ఎల్లో చామంతులేమో ఒక కేజీ తీసుకున్నాను. ఇంకా ఈ మెరూను వైట్ కలిపి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కనకాంబరాలేమో ఒక థర్టీ రూపీస్ తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా మా కన్నయ్య పైన పువ్వు నాకు అందదు నాన్న జరబెట్టు అంటే కుర్చేసుకొని పెడుతున్నాడు పూలను పైకి. ఈశాన్యమూలలో ఇలాగా వినాయకుడు, అమ్మవారు, భ్రమరాంబికాదేవి, శ్రీశైలం, అలాగే శివుడిది కలిపి ఉన్న ఫోటో ఉంటుంది అనమాట. అది అక్కడ మూలకు పెట్టాను. రోజు ధూపం చూపిస్తాను అనమాట తులసి చెట్టు దగ్గర, అలాగే ఈశాన్య మూలలో అలాగే ధూపం చూపిస్తాను. ఇదిగోండి లడ్డూలు. రష్ ఎక్కువగా ఉన్నందుకో ఏమో అడిగినన్ని లడ్డూలు ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు ఇవ్వట్లేరు. ఒక్కొక్కరికి రెండు రెండు లడ్డూలే ఇస్తున్నారనమాట. ఇంకా లైన్లో నించోవడానికి నేను వెళ్ళలేదు. నేను కన్నయ్య ఒక దగ్గర కూర్చుంటే మా వారు పిల్లలు వెళ్ళారు, అందుకని ఎక్కువ లడ్డూలు అయితే రాలేవు. ఇదిగోండి దర్శనానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి దర్శనం చేసుకుంటే ఒక్కొక్క లడ్డు ఇస్తారు కదా. అవి కాకుండా మా వాళ్ళు ఇంకా మనిషికి రెండు రెండో మూడు మూడో ఇస్తున్నారు లడ్డూలు, అంతే తీసుకొచ్చారు. మొత్తానికి ఒక పది పదిహేను ఏమో వచ్చినట్టున్నాయి లడ్డూలు, అన్నీ కూడా రాలేవనుకుంటా. ఇంకా సరే ఇదిగోండి స్వామివారికి లడ్డూలు రాగానే దీపం ముట్టించి మన మేమేమైతే ఇలాగా ఫస్ట్ లడ్డూలు ఎక్కిస్తామన్నమాట. ఇంకా రెండేమో తిరుపతి లడ్డూలు, ఒకటేమో మంగాపట్నంలో అమ్మవారి దగ్గర తీసుకున్న లడ్డూలు. ఇలాగ పూజ చేసిన తర్వాత ఇంటికి రాగానే మరుసటి రోజు దేవుడి దగ్గర పూజ చేసిన తర్వాత లడ్డూలే దేవుడికి ఎక్కిస్తామన్నమాట. ఇంకా అట్లాగే ఇదిగోండి న్యూ ఇయర్ క్యాలెండర్స్ కూడా ఇదిగోండి నేను తీసుకున్న న్యూ ఇయర్ క్యాలెండర్స్ క్యాలెండర్స్ ఇంట్లో తగిలిచ్చేవి మాత్రం దేవుడి దగ్గర పెడదామనేసి ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఒకటేమో ట్వెల్వ్ ట్వెల్వ్ క్యాలెండర్స్ ట్వెల్వ్ ఫొటోస్ది పెద్ద క్యాలెండర్ తీసుకున్నాను తిరుమలలో. ఇంకా ఒకటి సింగిల్ది తీసుకున్నాను కిచెన్లో వేద్దామని. అట్లాగే ఇదేమో కాణిపాకంలో తీసుకున్నాను. జంత్రి అంటాం మేమైతే, అంటే తిథి నక్షత్రాలు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట ఈ జంత్రి. సరే అని ఇది కూడా బాగుందని ఇది ఒకటి రెండు ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంక ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను. న్యూ ఇయర్ క్యాలెండర్స్ ఏవైనా సరే నేను మొదటగా ఫస్ట్ అవి కూడా దేవుడి దగ్గర పెట్టిన తర్వాతే ఎక్కడైనా తగిలించాలనుకుంటే తగిలిస్తాను అనమాట. ఇంక ఇదేమో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి దగ్గర తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఒకసారి పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాత మనం ఎక్కడ తగిలించాలనుకుంటే అక్కడ తగిలించుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను, మరి మీరు కూడా ఇంతేనా? నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా వారికి నైవేద్యం ఎక్కించమనేసి లడ్డూలు ఇచ్చాను కదండి. ఇంకా మిగిలిన లడ్డూలు అన్నీ కూడా ఇదిగోండి తాంబాలంలోకి తీస్తున్నాను. ఎన్ని లడ్డూలు వచ్చాయి ఏంటి అన్నీ చూసుకుంటూ అన్నీ సెట్ చేస్తున్నాను. అందరికీ పంచాలి కదా, స్వామివారి ప్రసాదం ఎంత పంచితే అంత పుణ్యం అండి. కొద్ది కొద్దిగా అయినా సరే ఒకటే లడ్డు ఇవ్వాలని ఏమీ లేదు కదా, ఎంతైనా ప్రసాదం అంటే ప్రసాదం లాగే పంచాలి. చాలా ఉంటే ఏమి ఇబ్బంది లేదు. ఇంకా మనకు ఎక్కువగా దొరకలేవు లడ్డూలు కాబట్టి ఇదిగోండి ఉన్నంతలో ఇంకా పంచుదామనేసి అన్నీ తీయడం అయితే తీస్తున్నాను. ఇంకా కన్నయ్య గుండు చేసుకున్నాడు కదా, ఈసారి మా టీచర్స్ అందరికీ కూడా ఇస్తాను మమ్మీ అన్నారు. ఇంకా వాళ్ళ టీచర్స్కి కూడా అందరికీ, అలాగే క్లాస్లో పిల్లలకి అందరికీ కూడా సపరేట్ ప్యాకింగ్ చేయాలి. ఇంకా నేను ఈ కవర్స్ అయితే ఇదిగోండి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనకు కొత్త కవర్స్ వస్తాయి కదా, అట్లాగే పక్కకు పెడతానమాట. అలాగే తిరుపతికి వెళ్ళినప్పుడు లడ్డూల కోసం కొత్తగా ఉంటాయి కదా, అట్లా తీసుకొని వెళ్తానమాట కవర్స్ని. ఇదిగోండి ఇదేమో అమ్మవారి లడ్డు, అమ్మవారి దగ్గర రెండు లడ్డూలు మాత్రమే తీసుకున్నాను అనమాట మంగపట్నంలో అవి. ఇంకా కాణిపాకంలో కూడా ఒక లడ్డు పెద్దది తీసుకున్నాను, కానీ ఇంకా మా కన్నయ్య మధ్యలోనే తినేశాడు, సరే అని ఇంకా అదైతే పెట్టట్లేదు. ఇంకా ఇదిగోండి ఇంకా మా వారైతే పూజ చేసి హారతిస్తున్నారు. మనం ఏ యాత్రకి వెళ్ళినా కూడా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మరుసటి రోజు పూజ చేసుకొని అక్కడి నుంచి తీసుకొచ్చిన లడ్డూలు నైవేద్యంగా ఎక్కించుకొని దండం పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. ఇంకా దాని తర్వాతనే మనం అందరికీ కూడా ప్రసాదం పంచాలి. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. ఇదిగోండి ఇంకా పూజ అయితే అయిపోయింది. మా వారు లడ్డు ప్రసాదం పెట్టారు. ఇదిగోండి ఇంకా తీసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. తొందర తొందరగా వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అదైతే వీడియో తీయలేదులేండి. వంట అయితే ఫాస్ట్గా అవ్వడం కోసం టమాటా పప్పు చేసి కొన్ని కాకరకాయలు ఉంటే ఫ్రై చేశాను అనమాట. ఇదిగోండి కాకరకాయలు ఎల్లిపాయ కారం వేసి ఫ్రై చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు తప్పకుండా ఆ రెసిపీ ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. ఇంకా పిల్లలకు కూడా తొందర తొందరగా భోజనం అయితే వడ్డించేసాను. ఇంకా టిఫిన్స్ ఏమీ బ్రేక్ఫాస్ట్కి ఏమీ చేయలేదు, అందరు లేవడమే లేట్గా లేసారు. నైట్ లేట్ అయింది కదా పడుకోవడం, ఇంకా మార్నింగ్ లేవడం కూడా లేట్గా అయ్యి పూజ అంతా అయిపోయి నా వంట అయ్యే వరకు బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా డైరెక్ట్ బ్రంచే చేసేసామన్నమాట. ఇదిగోండి కాకరకాయ ఫ్రై ఎల్లిపాయ కారం వేసి చేశాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకు ఎక్కువలో ఎక్కువ ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు అసలు. కోస్ మనం కటింగ్ చేయడమే ఆలస్యం అనమాట. కొంచెం మంట పెద్దగా పెట్టి ఆయిల్లో ఫ్రై చేసి ఎల్లిపాయ కారం వేసేసుకోవడమే, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి మా పిల్లలు ఫస్ట్ వద్దన్నారు, తర్వాత ఒక్కసారి టేస్ట్ చూడనాన్న, తర్వాత నువ్వు నీకు నచ్చితేనే తినని చెప్తే మా వాడు చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఇచ్చాడో, తిన్నాక నచ్చిందని తిన్నాడనమాట. పప్పంచుకి చాలా బాగుంటుంది అనమాట ఫ్రై. ఇంకా కాకరకాయ ఏంటంటే మనం బయట అన్ని ఆ వాటర్ ఈ వాటర్ కొంచెం తాగుతూ కడుపు అప్సెట్ ఉంటుంది కదా, కొద్దిగా కాకరకాయ చేదు అనేది మన కడుపులోకి వెళ్తే యాంటీబయాటిక్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను ఇంట్లో కాకరకాయలు ఉంటే ఫ్రై చేసేసాను అనమాట. టమాటా పప్పు కాకరకాయ ఫ్రై ఈరోజు మా వంట. ఫాస్ట్గా అవ్వాలంటే పప్పు పప్పు అయితేనే చాలా ఫాస్ట్గా అవుతుంది కదా, ఇంకా నేను అందుకోసమని పప్పే వండేసి కాకరకాయ ఫ్రై చేసినాను అనమాట. ఇదిగోండి మా కన్నయ్య గుండు, నా గుండు చూపిస్తున్నావా మమ్మీ అంటున్నాడు. ఇదిగోండి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ భోంచేశాక ఇంకా నేను కూడా తింటున్నాను. ఇంకా పొద్దున్న నుంచి పూజ అన్నీ తెచ్చిన సామాన్లు అన్నీ సర్దుకోవడము అవన్నీ అయిపోయాయి. అయిన పైన వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత వంట చేశాను. ఇదిగోండి పిల్లలకు అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసి ఇదిగోండి నేను కూడా భోంచేస్తున్నాను. కాకరకాయ ఫ్రై చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ రెసిపీ మీ అందరికీ కూడా తప్పకుండా మరొక వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇంకా భోజనం అయితే అయిపోయింది. తర్వాత పైకి టెర్రస్ పైకి వెళ్ళాను. ఇదిగోండి మిషన్లో బట్టలు వేసాను కదా, వెళ్ళేటప్పుడు బట్టలన్నీ సర్దుకోవడము, బ్యాగులు సర్దుకోవడము అదొక పని అయితే, వచ్చిన తర్వాత అంతకు డబల్ పని ఉంటుంది కదండి. అన్ని బట్టలన్నీ తీసి మళ్ళీ పిండుకోవడము, ఆరేసుకోవడము, మడత పెట్టుకోవడము, ఇవన్నీ పనులే కదండి. ఇంట్లో ఉంటే ఆడవాళ్ళకి ఇంట్లోనే కదా ఏం పని ఉంటుంది ఆడవాళ్ళకు, మొగుళ్ళు వెళ్ళిపోగానే ఆఫీసుల్లోకి తిని పడుకుంటారు అనుకుంటారు. చూస్తేనే అర్థమవుతుందండి అసలు ఇంట్లో ఉండి మనం ఏమేం పనులు చేస్తాము అనేది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని ఉంటుంది మనకు. కనీసం ఆఫీసులోకి వెళ్ళే వాళ్ళకైనా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ లాగా ఉంటుంది మనకు, అది కూడా ఉండదు కదండి. ఇదిగోండి ఇంకా నేనైతే బట్టలన్నీ ఆరేస్తున్నాను మొత్తము. మళ్ళీ ఇవన్నీ పెద్ద కొండ తయారవుతుంది మడత పెట్టుకోవడం కోసం, మళ్ళీ అదొక పెద్ద పని. ఇంతే కదండి మన ఆడవాళ్ళ పని, రెస్ట్ అనేది ఉండదు. అన్నట్టు నేను తిరుపతిలో ఏమేమి షాపింగ్ చేశానో అవన్నీ కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తానండి. ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.